హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఇదిగోండి, మనం ఈరోజు ఏం చేసుకోబోతున్నాం? పచ్చడి అండి, రొయ్యల పచ్చడి. చూసారా ఎలా ఉందో? గ్రేవీతోటి మనం మీకు నచ్చినట్టుగా. చూసారా ఎలా ఉందో? దగ్గర పెట్టినానా? చూసారా? తినే కొలది తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. సరేనా? ఈ రొయ్యల పచ్చడి ఎలా చేసుకోవాలో మీరు కూడా చేసుకుని చూద్దరు కానీ ఎలా వచ్చిందో నాకు తెలియజేద్దరు కానీ. ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క రొయ్య ఎంత బాగుంది చూసారు? కొంచెం పైకెట్టినానా అలా అది మరి ఇది ఎలా ఉంది, బాగుంది చూసారు కదా. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, రండి. పొయ్యి అంటించుకుందామండి. పొయ్యి అంటించుకుని పొయ్యి మీద ఇలాగా ఓ టబ్బు పెట్టుకొని ఈ టబ్బు పెట్టుకోవాలి. ఇలాగా ఉత్తిదే, ఏమీ వేయలేదు. చూసారా? ఇందులో దీంట్లో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాం కదా, వాడబెట్టుకున్నాం కదా, అది మనం ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. తడి అసలు లేకుండా, నీరు సుక్క అనేది లేకుండా ఇలాగా మొత్తం ఉంచేసుకోవాలన్నమాట. నీళ్ళు ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో సాల్ట్ 2 స్పూన్లు సాల్ట్ వేసుకోండి. 2 స్పూన్లు పసుపు, ఈ స్పూన్తో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకొని మంట చిన్న మంట పెట్టుకుని దీన్ని ఇలాగా కలిపేసుకుని తిప్పుకుంటూ తిప్పుకుంటూ దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకుందాము. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. నీళ్ళు వచ్చినాయి చూసారా? కనపడుతుందా నీళ్ళు? ఇదిగో నీళ్ళు కనపడుతుంది కదా. ఇలా నీళ్ళు వస్తాయి ఇలాగ ఉడికేటప్పుడు. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా కూడా ఉడికించుకోవాలి. అంతమానం గరిటె పెట్టి కదపొద్దు, విడిపోతాయి మళ్ళీ. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం అండి, పక్క పొయ్యి మీద పెట్టుకుందాము.
ఉడుకుతూ ఉంటుంది. అలా పక్క పొయ్యి మీద అయ్యి ఉడుకుతూ ఉంటుంది. ఈ పక్కన చింతపండు గుజ్జు పెట్టుకుందాం. చింతపండులో ముందు ఇదంతా తొక్క, తుక్కు, పెంకి అవి ఉంటాయి, చూసుకోవాలి. అదంతా కూడా చూసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకుని కొన్ని వేడి నీళ్ళు, అది చింతపండు కూడా ముందు కడిగేసుకుని కొన్ని వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టి నానబెట్టుకుని గుజ్జు తీసుకుని ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న దాంట్లోని కొద్దిగా పసుపు, అంటే కేజీకి 50 గ్రాములు అండి చింతపండు. కొద్దిగా పసుపు, అంటే మనం 3 కేజీలు కదా వేసుకున్నాం, 3 కేజీలు లెక్క అదనమాట. కొద్దిగా ఉప్పు. దీన్ని జాగ్రత్తగా గట్టి పెట్టుకుని చిందుతూ ఉంటుంది అటు ఇటు. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఇలా గట్టి పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని మంట కొంచెం పెంచుకుంటూ తగ్గించుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. 3 కేజీలు చెప్పుకున్నాం కదా, 3 కేజీలు అయితే కేజీకి వచ్చి 50 గ్రాములు అండి చింతపండు సరిపోతుంది. అలాగా కొన్ని మసాలాలు తయారు చేసుకోవాలి. నేనైతే తయారు చేసుకుని ఉంచుకున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా ముందు తయారు చేసి ఉంచేసుకుంటాను, లేదు ఇంట్లో ఉంటుంది, అది వేసుకుంటానమాట. అది ఏమేమి వేయాలో ఆ మసాలాలు కూడా మీకు నేను చూపిస్తాను. అవి వేపుకుని ద్వారగా పొడి చేసుకుని మనం ఇందులో కలుపుకోవాలన్నమాట పచ్చళ్ళు. అది మీకు చూపిస్తాను నేను. మూత పెట్టుకుందాం, చూసుకుంటూ పెట్టుకోవాలి. చూసారా, ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది కదండి. ఇదిగో అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఉడికిపోయిందండి, ఇది బాగా దగ్గర పడిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. రొయ్యలు కూడా ఉడికిపోయినాయండి. దీన్ని కూడా తీసేసుకుని శుభ్రంగా దగ్గర పడిపోతున్నాయి కదా, నీళ్ళు కొన్ని అంటే కొన్ని ఉన్నాయి. ఈ నీళ్ళు కూడా ఎగిరిపోవాలన్నమాట. దగ్గరికి వచ్చేసింది, ఉడికిపోయినాయి బాగా. ఈ తడి లేకుండా శుభ్రంగా పొడి పొడిలాడేలాగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు పడుతుంది, చూద్దాం.
అయిపోయినాయండి, ఆరిపోయింది, పొడి పొడిలాడుతూ ఉన్నాయి. కట్టేసుకుందాము, మూకుడు పెట్టుకుని నూనె వేసుకుందాం. ఇదిగోండి మసాలా దినుసులు మనకి కేజీ రొయ్యల్లోకి కావాల్సినవి అనమాట. ఇవి చూసారా ఏమేమి ఉన్నాయో. ధనియాలు దీంతో 2 స్పూన్లు అండి, ఇది పెద్దది కదా చిన్నది కదా చూసారా స్పూను. దీంతో ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, సాజీర అండి ఇది, సాజీర కాదు సోంపు ఇది 1 స్పూను, మిరియాలు 1 స్పూను, చెక్క చూసారా ఇది ఇంత చెక్క ఉంటుందండి, ఎంత ముక్క ఉంటుంది అనమాట. ఇది ఇదేమో మొగ్గ, మరాఠీ మొగ్గ అంటారు కదా అది చూసారా, స్టార్ పువ్వు. ఇది నల్ల విలాచి అండి, యాలక, నల్ల యాలక అంటారు దీన్ని, అదొకటి. ఇది నల్ల పువ్వు అంటారండి, రాతి పువ్వు అంటారు దీన్ని, నల్ల పువ్వు అనమాట అదనమాట. ఇది ఒకటి. లవంగ మొగ్గలు చూసారా, ఇవి కూడా ఒక స్పూన్తో స్పూన్ అండి. ఇవి యాలకులు, ఇవి కూడా అంతే 7 యాలకులు అనమాట. తర్వాత ఇవి ఇదే స్పూన్ తోటి 2 స్పూన్లు అండి ఆవాలు, అదే స్పూన్ తోటి మెంతులండి 1 స్పూన్ అనమాట. అన్నిటికి కూడా ఇదే కొలత. అయితే ఇదిగో ఎంత మట్టుకి మనం, నేనైతే ఎంత మట్టుకి కూడా ఇన్ని రకాలు వేసుకుని నేను పొడి ఆడుకున్నానండి. ఏంటంటే ఎక్కువగా నేను పెడతాను కాబట్టి ఎక్కువగా నేను ఒకేసారి ఆడుకుని పెట్టేసుకుంటాను, ఉంటుంది అనమాట. అంటే అయిపోయేటప్పుడు అలానే నాకు గమ్మున అయిపోతుంది, పచ్చళ్ళు కదండి పెడతాను నేను, దాని నిమిత్తం గమ్మున అయిపోద్ది. ఇది కేజీకి అండి, ఇది నేను చూపించే కొలతలన్నీ కూడా 1 కేజీకి, చికెన్కైనా రొయ్యలకైనా ఇలా అనమాట నేను వేసుకున్నది. చూసారు కదా ఏమేమి వేసుకున్నామో ఎన్ని వేసుకున్నామో అన్నీ కూడా మీరు చూశారు. మీరు కూడా ఇలా చేసుకుంటారని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సరేనా, వెళ్దామా వీడియోలోకి? నేను ఇవంటే మీకు కేవలం చూపించడానికి, నేనైతే మాత్రం నాకు ఉంది పొడి నేను చేసుకున్నాను. నేను కలుపుకుంటాం కదా మనం పచ్చడి, అప్పుడు నేను మీకు చూపిస్తాను అనమాట. సరేనా, పొయ్యి మీద ముక్కుడు పెట్టుకుందాం, రొయ్యలు వేయించుకుందామండి. పొయ్యి అంటించుకుని వేరుశనగ నూనె అండి, వేరుశనగ నూనె వేసుకుంటున్నాము. ఆయిల్ వేడెక్కిందండి, వేసుకుందాం రొయ్యలు. మంట ఎక్కువలో పెట్టొద్దు, సిమ్లో పెట్టి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేసుకుని సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చినాయో, ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. వేరుశనగ నూనెనండి, పచ్చడి నూనె వేసుకుని వేపుకోవాలి. ఒకవేళ మీకు గాను నూనె కావాలంటే గాను నూనె వేసుకుని వేపుకోవచ్చండి, పెట్టుకోవచ్చు, పచ్చడి బాగుంటుంది. ఇలా చిన్న మంట మీద పెట్టుకుని సిమ్లో వేపుకోవాలండి, దోరగా వేపుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఎందుకంటే దాంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అది ఉండదు. ఆ ఉడికిపోయిన నీళ్ళ ద్వారాగానే పోతుంది మొత్తం అంతా కూడానే, ఏమీ ఉండదు. మనం ముందుగా కూడా అన్నీ వేసుకుని అలాగనే బాగా చేసుకున్నాం కదా, నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి, అందుకని రొయ్య అనేది బ్యాడ్ స్మెల్ అని కూడా ఏమీ రాదు, చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇలా నూనెలో వేపుతాం కదా, ఇంకా బాగుంటుంది అనమాట. ఎర్రగా వచ్చేదాకా వేపుకుందామండి, కలర్ మారేదాకా. చూసారా ఎలా వచ్చినాయో, ఎలా వస్తే సరిపోతాయండి, ఏపు వస్తే సరిపోతాయి. ఇలాగా దోరగా ఉన్నాయి చూసారా, మరీ మాడిపోయినా బాగోదండి, ఇలా అయితేనే బాగుంటాయి. మరీ గట్టిపడిపోతే గట్టిగా ఉంటాయి, బీసిపోతాయి అనమాట. ఈ ఏపొస్తే ఇలాగా సరిపోతుంది, తీసేసుకుందాం. ఇంకా 2 ఆయిల్ అవుతాయండి, 2 ఆయిల్ కూడా సేమ్ ఇంతే ఇలాగే వేపేసుకుందాం, సరిపోతుందండి ఈ ఏపు ఇలాగ. ముందుగానే ఉడికించుకున్నాం కదండి, లోపలికంటా ఉడుకుతాయి. ఎందుకంటే సిమ్లో పెట్టి ఉడికించుకుంటాం, ఇలాగ వేపుకుంటాం అనమాట. సిమ్లో పెట్టుకుంటే లోపలికంటా ఏగుతాయి అనమాట. ఇప్పుడు మిగతా కూడా మళ్ళీ అలాగే వేపుకుందాం.
అర కేజీ నూనెకి వేసుకున్నామండి. ఇంకొక అర కేజీ నూనెకి ఉంది. బాగా ఇవి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కదిపేటప్పుడు కూడా ఎలాగెలాగ కదపొద్దండి. ఇలాగా ఇలా పెట్టుకుని ఇలాగా ఇలా పెట్టి ఇలా లాక్కోవాలి. ఇలా ఇలా లాక్కుంటే రొయ్య అయినా చికెన్ అయినా చేప అయినా అసలు ఎడమన్నా ఎడదు. ఇలా కింద నుంచి లాక్కోవాలండి. ఇలాగా ఇలా లాక్కోవాలి. ఇలాగా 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 ఇలా తిప్పకూడదు. ఇలాగా ఇలా లాక్కుంటే ఎడకన్నా ఉంటుంది అనమాట. ఏదైనా ఉడికించుకుందామండి సిమ్లోని. అన్నీ కూడా ఇంతేనండి, ఇలాగే ఉడికించుకోవాలి. ఇంకా చూద్దాం. అయిపోయినాయండి, తీసేసుకుందాం. ఇంకా లాస్ట్ అయిపోయినాయి. దీంతో లాస్ట్ భలే ఏగినాయి చూసారా, పకోడీలాగా ఉంది. చూస్తానే తినేయాలనిపిస్తుంది, ఇలా ఉన్నాయి. అటు వెళ్తూ ఇటు వెళ్తూ మా మేనల్లుడు అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఓ పకోడీ వేసి నోట్లో వేసుకున్నట్టు వేసుకుని వెళ్ళిపోతున్నాడు. అంత బాగున్నాయి ఇలా చూస్తుంటే. చూసేయగలది. అయిపోయినాయి, తీసేసుకుందామండి. ఇలా వస్తాయి చూసారా ఎంత బాగున్నాయో. ఇలాగా పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇవి కూడా దీంట్లోని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 3 కేజీలకు వచ్చేసి ఒక కేజీకి వచ్చి 2 చెంచాలు ఇలా. అవి 3 కేజీలు కదండి, 3 కేజీలు లెక్క. 3 2 6 వేసుకోవాలి. 4 5 6 సరిపోతుంది. ఇది ఇప్పుడు ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలి. ఎర్రగా వస్తుంది, ఎర్రగా వచ్చేదాకా కూడా మనం వేపుకోవాలి దీన్ని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, దీనికి ఒక లెక్క ఉంది. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయి 2 వంతులు, అల్లం 1 వంతు అలా చూసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా చేసుకోవాలి. ఇది ఎర్రగా వచ్చేదాకా ఇలాగా సిమ్లోనే పెట్టుకుని, మంట ఎక్కువ పెట్టొద్దు, మాడిపోతుంది. ఇలాగైతే సిమ్లో పెట్టుకుని చక్కగా ఎర్రగా వచ్చేలాగా వేపుకుందాం. వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా, ఎర్రగా కనపడుతుందా చూస్తున్నారా?
ఇప్పుడు దీంట్లో ఒక గుప్పుడు కరివేపాకు వేద్దామండి. కడిగి ఆరబెట్టుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కరివేపాకు ఒక గుప్పుడు వేసుకుందాం. తడి ఉండకూడదు అసలు దేంట్లో కూడా, గట్టి కానీ పచ్చడి పెట్టుకునే గిన్నె కానీ ఏ ఒక్కటి కూడా తడి ఉండకూడదు. శుభ్రంగా నీట్గా కడుక్కొని తుడుచుకుని చేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా, కరివేపాకు కూడా వేగిపోయింది, ఫ్రై అయిపోయింది. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎలాగ ఫ్రై అయిపోయింది. ఇలాగ వచ్చేలాగా వేపుకుంటే మీకు అసలు అల్లము వెల్లుల్లి పేస్ట్ అనే స్మెల్, పచ్చివాసన అనేది మీకు తెలియదండి. బాగుంటుంది. ఏపులోకి రావాలా, ఇలాగ ఎర్రగా వచ్చేటప్పుడు వేపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు ఇందాక మనం గుజ్జు తీసి ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, అది వేసుకుందాం. సిమ్లోనేనండి, అంతా సిమ్లోనే చేసుకోవాలి. పచ్చడి ఎంత రుచిగా ఉంటుందంటే మీరు చూస్తే ఇలా ఉంది కదా, ఒకసారి చేసుకుని మీరు చూడండి, తెలుస్తుంది మీకు కూడా టేస్ట్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. చింతపండు కూడా ఇందుట్లో ఫ్రై అవ్వాలండి. ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా ఫ్రై అయ్యిందండి. చూసారు ఎర్రగా ఎలా ఉందో, అలా రావాలి. చూసేగలిది భలే ఉంది కదా. ఇప్పుడు దీంట్లో ఇందా మనం వేపు పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అవి ఇందుట్లో వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని అంతా కూడా ఇలాగా చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. నేను ఇది మీకు 3 కేజీలకి చేసి చూపిస్తున్నాను. ఇందాక మసాలాలు చూపించాను కదా మీకు, అవి 1 కేజీకి చూపించాను అనమాట. 1 కేజీకి దాన్ని బట్టి మీరు ఎన్ని కేజీలు చేసుకుంటే అన్నీ పెంచుకుని వేసుకోవాలన్నమాట కొలతలు. ఇప్పుడు దీంట్లో పొడిని తయారు చేసి పెట్టుకున్నాం.
ఇది మెంతి పొడి అండి. ఆవాలు మెంతి పొడి రెండు కలిపి వేపి పెట్టుకున్నాను. పొడి చేసి ఉంచుకున్నాను అన్నాను కదా, అదనమాట. 2 చెంచాలండి. తర్వాత అన్ని రకాలు గరం మసాలాలు ఆడుకుని మీకు చూపించాను కదా నేను, అన్ని రకాలు కలిపి ఆడుకుని పెట్టుకున్నా. ఇది ఘాటుగా ఉంటుందండి, చూసుకుని వేసుకోవాలి మనం. ఒక చెంచా వేసుకున్నాం కదా, ఇది ఆపు సరిపోతుంది. ఆపేసుకుందాం స్టవ్. స్టవ్ ఆపేసుకుని కారం కూడా దీంట్లో వేయాలి, వేసేసుకుందాం. సాల్టు కారం వేసేసుకుందాం. సాల్ట్ వచ్చి ఇదే స్పూన్తో 2 స్పూన్లు వేసుకుందామండి. సాలింది సలం చూసి మళ్ళీ వేసుకుందాం. తర్వాత ఒక 2 స్పూన్లు వేసుకుందాం. దీంట్లోని కారం వేసుకుందాం. దాంట్లో ధనియాలు జీలకర్ర పొడి వాడుకున్నామండి, అది వేసుకుందాం. ధనియాలు జీలకర్ర పొడి 2 స్పూన్లు. దీంట్లోనే ఇప్పుడు కారం వేసుకుందాం. కారం అయితే కేజీకి వచ్చి 100 గ్రాములండి. అలాగా నేను 300 వేసుకుంటున్నాను. 300 అంటే 2 కప్పులు వేసుకుంటున్నాను అనమాట. 2 కప్పులున్నర వేస్తాను. సాలింది సాలింది చూసి అరకప్పు ఉంచుకుంటా, తర్వాత వేసుకుందాం. 2 కప్పులున్నర. ప్యాన్ కడక పట్టిపోయి కలిపేసుకుందామండి. ప్యాన్ కడ కట్టిపోదాం. ఇదంతా ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. దాంట్లో అయితే కలుపుకోవడానికి బాగుంటుంది.
కాచి చల్లార్చుకున్న నూనె ఉందండి, అది వేసుకుందాం. ముందు అర కేజీ వేసుకున్నాం కదా, అదే కేజీలో అర కేజీ వేసుకున్నాం. ఇంకా అర కేజీ కాచి చల్లార్చుకున్నది వేసుకున్నాం. ఇంత మట్టుకి కేజీ నూనె అండి ఇది. 3 కేజీల పచ్చి రొయ్యలకి కేజీ వేరుశనగ నూనె. నూనె ఎక్కువైంది అనుకుంటున్నారా? ఏం కాదండి, పీల్చేస్తుంది. ఇవన్నీ పట్టుకోవాలి కదండి. పొళ్ళు వేసుకున్నాము, కారం వేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాము. ఉప్పు అయితే అస్సలు చాలలేదు. అక్కడికి మూడు స్పూన్లు, 3 స్పూన్లు, ఇగో 3 స్పూన్లున్నర. ముందు 2 వేసుకున్నాము, ఇప్పుడు 1.5 వేసుకున్నాం. అక్కడికి 3 స్పూన్లున్నర ఉప్పు. కారం అయితే సరిపోయింది, పులుపు సరిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఒక కాయ 2 కాయలు చూసి పులుపుని బట్టి పిండుకోవాలి. చూద్దాం, అది టేస్ట్కేనండి నిమ్మకాయ. మనమైతే చింతపండు ఎట్టి పెట్టుకుంటున్నాం పచ్చడి చింతపండుతోటి. కొంతమంది చింతపండు లేకుండా ఓన్లీ నిమ్మకాయతోటే చేసుకుంటారు, కానీ దేని టేస్ట్ దాందే అండి. ఇదైతే బాగుంటుంది, నాకు ఎక్కువ ఇదే ఇష్టం, నేను ఎక్కువ ఇదే ఎక్కువ సార్లు చేసుకుంటాను అనమాట. సరే చూద్దామండి, చల్లారిన తర్వాత చూద్దాం. చూసారా పచ్చడి రెడీ అయిపోయింది. కలిపేసుకున్నాము, నిమ్మకాయ అది వేసుకున్నాము. కొంచెం 2 స్పూన్లకి కారం పడింది, 1 స్పూను సాల్ట్ పడింది, సరిగ్గా సరిపోయింది. మొత్తానికి కారం ఏమో 300 అనుకున్నాం కదా, 300కి పై అలాగా కొంచెం ఒక 2 స్పూన్లు మిగిలింది అంతే. 300 గ్రాముల కారం కూడా పట్టేసింది అనమాట. కేజీకి వచ్చి 100 గ్రాములు కారం. అలా ఉప్పు కూడా 100 గ్రాములకి ఏమాత్రం తక్కువలో 100 గ్రాములు ఉప్పు పడింది అంతే. ఒక స్పూను 2 స్పూన్లు తక్కువలో అది కూడా 100 గ్రాములు పడింది. చాలా బాగుందండి. చూసారు కదా చేసే విధానం అంతా నచ్చిందా మీకు? చూసారా ఎలా చిక్కబడిపోయిందో, నూనె అంతా కూడా పీల్చేసింది, నూనె కూడా లేదు. మొత్తానికి వచ్చి కేజీ పావు నూనె పట్టిందండి దీనికి మొత్తం అంతా కలిపి.
నచ్చిందా ఈ రొయ్యల వీడియో మీకు నచ్చిందా? చూశారు కదా చేసే విధానం అంతా కూడా ఇలా ఉంది. నచ్చింది అనుకుంటున్నాను నేను. మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. చేసుకోండి. చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బాగుందండి గ్రేవీతోటి. అన్నంలోకైనా, చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, ఏమండి దేంట్లోకైనా బాగుంటుంది. చూశారు కదా. అంతే అండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. మీరు కూడా ఇలా చేసుకుంటారు అనుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒకలా చేసుకుంటారండి. నిమ్మకాయతో కూడా బాగుంటుంది. కానీ దీంట్లో కూడా నిమ్మకాయ పిండాను, ఎక్కువైతే కాదు. 3 నిమ్మకాయలు పిండానండి. 3 నిమ్మకాయలు, ఈ సైజు నిమ్మకాయలు, చిన్నది కాదు పెద్దది కాదు. ఇది ఈ నిమ్మకాయ, ఈ నిమ్మకాయ ఇలాంటివి అనమాట. 3 పిండాను, సరిగ్గా సరిపోయింది పులుపు. మనం చింతపండు ఏంటంటే కొంచెం మనకు నిలవ ఎక్కువ శాతం అయితే ఉంటుందండి. ఒక 7-8 నెలల దాకా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీని వంక అస్సలు చూడక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. రంగు కూడా మారదు, అలాగనే ఉంటుంది. చాలా బాగుంటుంది రుచి కూడా. అదే ఓన్లీ నిమ్మకాయతోనే చేసుకున్నాం అనుకోండి, ఒక 3-4 నెలలు, అంతకంటే ఎక్కువైతే ఉండదు నిమ్మకాయతో అయితే. అందుకని ఎక్కువ శాతం టేస్ట్ కూడా బాగుంటుందండి చింతపండుతో బాగా ఎక్కువ అదనమాట. మీ ఇష్టం, మీరు దేంతో పెట్టుకున్నా పర్వాలేదు. సరే అండి, చూసారు కదా చేసే విధానం అంతా కూడా నచ్చిందా మీకు? సరే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.